మనకి మీటర్ దగ్గర మీటర్ నుంచి వచ్చే వైర్లు దీనికి వస్తాయి, దీని నుంచి డిస్ట్రిబ్యూషన్ బాక్స్కి వెళ్తాయి. జనరల్గా మనకి మీటర్ నుంచి డిస్ట్రిబ్యూషన్ బాక్స్కి వెళ్తాయి, ఆ మధ్యలో ఇది పెడతాం అనమాట. మీటర్ నుంచి దీనికి, దీని నుంచి డిస్ట్రిబ్యూషన్ బాక్స్కి, డిస్ట్రిబ్యూషన్ బాక్స్ నుంచి మనకి కంప్లీట్గా ఇంటి మొత్తానికి పవర్ వస్తుంది. దీని తర్వాత వచ్చే టోటల్ పవర్ అంతా కూడా మనకి ప్యూరిఫై అయిపోతుంది కంప్లీట్గా. ఏంటంటే మనకి షాక్ కొట్టనటువంటి ఒక మనకి హడ్డిల్స్ ఏ లేని ఏమి లేనటువంటి పవర్ మనకి ఇంటి మొత్తానికి వస్తుంది. అట్లా మనకు ప్రమాదవశాత్తు కానీ లేదంటే ఏ ఏ కారణం చేతలైనా పిల్లలు తెలియక కానీ దీన్ని మనం పట్టుకున్నా కూడా.
అంటే ఇది ఇప్పుడు యాక్చువల్గా అయితే నేను ఇది కొత్తగా చూస్తున్నాను. ఎంతకాలం నుంచి ఇది మార్కెట్లో ఉందండి?
యా, యాక్చువల్గా ఇది టూ థౌజండ్ ట్వెల్వ్లో ఈ కంపెనీ ఇది స్టార్ట్ కావడం జరిగిందండి. టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి దీన్ని ఇన్నోవేషన్ అట్లాగే దీని టెక్నాలజీ డెవలప్ చేసుకుంటూ డెవలప్ చేసుకుంటూ లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి మార్కెట్లో ఉంది. నార్త్ ఇండియాలో మనకి ఢిల్లీ కానివ్వండి, పంజాబ్, హర్యానా అంటే అన్ని రాష్ట్రాల్లో కూడా సక్సెస్ఫుల్గా నడుస్తూ ఉంది. అట్లాగే పెద్ద పెద్ద కంపెనీస్ అయినటువంటి బిర్లా, అట్లాగే టా టాటా గ్రూప్, అశోక్ లేలాండ్, జిందాల్ వీళ్ళందరూ కూడా వీళ్ళ క్లయింట్స్ అనమాట. ఆల్రెడీ దీన్ని యూస్ చేస్తూ ఉన్నారు, సక్సెస్ఫుల్గా నడుస్తూ ఉంది. ఇక్కడ మనం కూడా ఇప్పుడు డెమో చూస్తాం. ఇక్కడ అంటే దీనికి ఇంటి యొక్క కెపాసిటీ అంటే ఇంట్లో ఎంత మనం లోడ్ ఉంది, ఎన్ని ఏసీలు ఉన్నాయి, ఎన్ని గీజర్లు ఉన్నాయి, అట్లా టోటల్గా లోడ్ పవర్ ఆడిట్ జరుగుతుంది. పవర్ ఆడిట్ జరిగిన తర్వాత దానికి ఎంత కావాల్సింది, ఎంత లోడ్ కావాలి అనేటువంటి ఒక క్యాల్కులేషన్ వస్తుంది. దాని ప్రకారంగా దీన్ని ఇన్స్టాల్ చేయడానికి చేస్తారన్నమాట. ఇదేంటంటే ఓన్లీ ఫర్ demo, demo కోసం ఇది మనం చూపించడం కోసం ఒక ఇది కేవలం సిక్స్టీ what అనమాట. మన లోడ్ని బట్టి మనం అది క్యాల్కులేట్ చేసి వాళ్ళకి ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది.